Welcome back to my channel. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలనేసి నేనైతే ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాము. మేము ఎక్కడికి వెళ్తున్నాం ఏమనేసి కూడా వీడియోలో చెప్పబోతున్నాను, స్కిప్ చేయకుండా చూడండి. మా అమ్మ, నేనే, మా అమ్మ వాళ్ళు అయితే ఇంకా బర్త్డే విషెస్ చేసేకి, బర్త్డే సెలబ్రేషన్కి అయితే బయలుదేరేసాము. ఎవరు బర్త్డే అనుకుంటున్నారా? మా చెల్లి వాళ్ళ కూతురుదనమాట. ఫస్ట్ బర్త్డే సెలబ్రేషన్ చాలా బాగా చేస్తారు. నాకైతే సెలబ్రేషన్ చాలా బాగా నచ్చింది. మరి మీకు ఎలా ఉందనేసి కూడా కామెంట్ చేయండి. సో తర్వాత వచ్చేసి బర్త్డే అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మా లక్కీ అనమాట, గానవి మా చెల్లి కూతురు పేరు, కానీ లక్కీ అని లక్కీగా ముద్దుగా లక్కీ అని పిలుచుకుంటాము. 9 ఓ క్లాక్ అయిపోయింది నైట్ అయితే. నిద్ర టైం అనమాట. నిద్ర వచ్చేసి ఏడుస్తుంది. ఇంకా చాలా బాగా చేయాలి, ఇంకా ఫొటోస్ వీడియోస్ తీసుకోవాలని మా చెల్లెలు చాలా చాలా అసలు ఆశపడింది అనమాట. కానీ నిద్ర వచ్చేయడం వల్ల ఇంకా అయితే త్వరగా అయితే ముగిచ్చేస్తారు బర్త్డే అయితే. సో ఫైనల్గా చూడండి, కేక్ అయితే కటింగ్ చేస్తున్నారు. అందరూ అయితే బర్త్డే విషెస్ అయితే చేస్తున్నారు, హ్యాపీ బర్త్డే అనేసి. సో మీరందరూ కూడా విష్ చేయండి, బ్లెస్ చేయండి మా పాపనైతే, మా చెల్లి కూతురుని అనమాట. హ్యాపీ బర్త్డే బంగారి అనేసి నేను కూడా చెప్పాను. ఇంకా బర్త్డే అయితే స్టార్ట్ చేసేసింది మా చెల్లి అయితే. ఫస్ట్ వచ్చేసి కేక్ అయితే తినిపిస్తుంది లక్కీకి అయితే, గానవికి. నాకైతే చాలా బాగా నచ్చిందన్నమాట డెకరేషను. కేక్ కూడా 8 కేజెస్ అనమాట. సో గానవి నేమ్ అని కూడా చాలా ఎక్కడి నుంచో ఆర్డర్ పెట్టి తెప్పించారు. సో ఫైనల్గా వచ్చేసి తర్వాత బర్త్డే అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. కానీ నిద్ర రాకుండా కొంచెం వెయిట్ చేసి, ఇంకా నిద్ర రాకుండా ఇంకొంచెంసేపు మేల్కొని ఉంటే పాప అసలు ఫొటోస్ వీడియోస్ కూడా తీసుకునేవాళ్ళు. కొంచెం వీడియోలు తీసుకుని ఇంకైతే వీడియో కేక్ కటింగ్ చేసి అయితే త్వర త్వరగా అయితే చేసేసారు. ఫైనల్గా నేనైతే వచ్చేసి నేను కూడా ఏం తెచ్చానంటే, ఇంకా మా చెల్లి కూతురైనా నా కూతురైనా ఒకటే అనేసి నేనైతే గాజ వెండివి, వెండి అనమాట, వెండి పట్టెలు అయితే తీసుకొచ్చాను. తీసుకొచ్చిన తర్వాత వచ్చేసి ఇంకా వీళ్ళు ఎప్పుడెప్పుడు అవుతుందా బర్త్డే కంప్లీట్ చేస్తారా, మనమైతే ఇద్దాం అనుకుంటున్నాను. తర్వాత మా అమ్మ అయితే బంగారు రింగ్ తెచ్చింది అనమాట, గోల్డ్ రింగు. ఇంకా రింగ్ తెచ్చేసి ఇంకా చూడండి మా అమ్మ అయితే వేస్తుంది అనమాట ఏళ్ళకైతే రింగ్, హ్యాపీ బర్త్డే అమ్మ అనేసి మా అమ్మ అయితే వేస్తుంది. తర్వాత వచ్చేసి నేనైతే పట్టీలు తెచ్చా, అంటే కడియాలన్నమాట, ఎండి కడియాలు తెచ్చాను. కాళ్ళకేస్తుంటే ఆ పాప వేసుకోవడం లేదు. ఇంకా సరే అనేసి చేయిలో అయితే ఇచ్చేస్తాను మా చెల్లి చేతిలో అయితే. ఇంకా పట్టుకోండి, ఇంకా నెక్స్ట్ టైం కూడా వేద్దాము, ఇంకా ఎప్పుడైనా, ఇంకా నిద్ర వచ్చేసింది ఆ పాపకి అయితే అనేసి. సో ఫైనల్గా వచ్చేసి చూడండి బర్త్డే అక్కడ వీడియో అయితే చూడమంటున్నా, కానీ ఆ పాప కేక్ ఎప్పుడెప్పుడు తిందాం అనుకుని వెయిట్ చేస్తుంది. చిన్నపిల్లలు తినరు కానీ కేక్ కటింగ్ చేసే చాకుని తీసుకొని పెట్టుకుంది. ఇంకా అలా అలా అయితే కొంచెం అయితే బ్లెస్ చేసేసాను. హ్యాపీ బర్త్డే బంగారు అనేసి ముద్దు పెట్టేసి ఇంకా పట్టీలు అయితే ఇచ్చేసాను అనమాట. కాళ్ళ కడాలు ఎండివి అనమాట. సో తర్వాత వచ్చేసి మా అమ్మ అయితే బంగారు అదే గోల్డ్ రింగ్ ఇచ్చినానని చెప్పినాను కదా. తర్వాత మా హస్బెండ్ అనమాట. మా హస్బెండ్ కేక్ తినిపిస్తుంటే ఎక్కువ కేక్ స్వీట్ పిల్లలకి ఎక్కువ తినిపించకూడదు కదా, అందుకనేసి సరే బాబా వచ్చే వీడియో మాత్రం తీసుకుని ఫోటో కూడా తీసుకొని అన్నాను. తర్వాత వచ్చేసి ఇంకొక అమ్మ అనమాట. ఇంకొక అమ్మ వచ్చేసి ఇంకా వచ్చి 500 రూపీస్ ఇచ్చింది. చూడండి, ఇంట్లో వాళ్ళు చాలామంది వచ్చినారనమాట. అసలు అయితే సెలబ్రేషన్ చాలా మంది అసలు అయితే చూడండి, మా పాప అయితే ఇంకా పనుకొనేసింది. మా పాపకు కూడా రెడీ చేసి బాగా సెలబ్రేషన్ చేసి అయితే వీడియోలు తీస్తామనుకున్నా, కానీ పనుకొనేసింది అనమాట ఆ టైమింగ్కి అయితే. చూడండి, వాళ్ళ నాన్న అయితే ఇంకా బ్లెస్ చేస్తున్నాడు. ఇంకా అత్యంతలు అయితే మా అమ్మ కూడా చూడండి అత్యంతలు చెల్లేసి ఇంకా 500 రూపీస్ అయితే ఇచ్చిందనమాట. అత్యంతలో ఆశీర్వాదం ఇస్తున్నాడు. ఇంకా మా చెల్లి కూడా ఆశీర్వదించింది. సో నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంత బాగా జరుగుతుంది బర్త్డే అనేసి నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫస్ట్ బర్త్డే కదా, చాలా బాగా జరిగింది. ఇంకా వచ్చిన వాళ్ళకంతా కేకు, ఇంకా సమోసా, ఇంకా వచ్చేసి కూల్ డ్రింక్స్లో అయితే బర్త్డే అయితే ముగిసి ఉన్నాడు. చూడండి, మా అమ్మ అయితే కూల్ డ్రింక్స్ ఇస్తుంది, మా బాబు అయితే సమోసాలు ఇస్తున్నాడు, వాళ్ళ నాన్న అయితే లక్కీని ఎత్తుకో ఉన్నాడు. చూడండి, నాకైతే చాలా బాగా నచ్చింది అయితే ఈ సెలబ్రేషన్ అంతా కూడా. మరి మీకు ఎలా ఉంది అనేసి కూడా కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఇంకా మీకు మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching, friends.